Hi views, నేను ముందుగా ఈ మాట చెప్పాలి ఏంటంటే, ఎక్కడైనా కానీ సామాన్య రైతులు కానీ సామాన్య ప్రజానీకం కానీ ధర్నాలు నిరసనలు తెలియజేస్తూ ఉన్నప్పుడు వారిలో కొంతమంది పనికిమాలిన బ్యాచ్ రావచ్చు, సంఘ విద్రోహ శక్తులు వాళ్ళతో ఉండొచ్చు. అంత మాత్రాన నిజంగా ఉద్యమం చేస్తున్న వారిని, నిజంగా నిరసన తెలియజేస్తున్న వారిని పెయిడ్ ఆర్టిస్టులని డబ్బులు ఉన్నారు అంటే అది తప్పు. అలా Kangana Ranaut గత కొద్ది నెలల క్రితం ఢిల్లీలో ఈ రైతు చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న వారిలో కొంతమంది మహిళలను ఉద్దేశించి వాళ్ళు వంద రూపాయలు రెండు వందల రూపాయలకి వచ్చి ఆడ కూర్చుంటున్నారు, వాళ్ళు రైతులు ఏంటని చెప్పేసి అన్నారు. అందులో ఒక ఆడామె ఉంది, పెద్ద ఆమె, ఆమె కూతురు కుల్విందర్ కౌర్. ఆమె నిన్న చండీగఢ్ ఎయిర్పోర్ట్లో కంగనా రనౌత్ను కొట్టింది. ముందు లగేజ్ చెకప్ అది ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి అన్ని కూడా స్కాన్ చేయాలి. Then ఈమె ఫోన్ అడిగితే ఫోన్ ఇవ్వలేదని అక్కడ తోపులాట జరిగిందని చెప్పేసి ఫస్ట్ న్యూస్ వచ్చింది. బట్ ఆ తర్వాత ఈ Kulwinder Kaur C I S F constable, central industrial security force constable, రకంగా జవాన్ కూడా అంటారు వాళ్ళు, మిలిటరీ కూడా వాడతారు వాళ్ళు. తాను చెప్పింది, నేను వీడియో అటాచ్ చేస్తున్న తర్వాత ఎండింగ్లో తనేమంది, రైతులని పెయిడ్ ఆర్టిస్ట్ మాట్లాడిద్దా, వంద రుణాలు తీసుకొని అక్కడ కూర్చున్నారు, అందులో మా అమ్మ కూడా ఉంది, నాకెంత బాధ వేసిద్ది, అందుకే ఇలా కొట్టానని చెప్పేసాను. దాంతో ఆమెని ఒక విప్లవ యోధురాలిగా కీర్తిస్తూ లాల్ సలాం అంటూ జిందాబాద్ అంటూ శబాష్ అంటూ కొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఒక బాధ్యతాయుతమైనటువంటి మన జాబ్ అనాలా, వృత్తి అనాలా, పదవి అనాలా, మీరు ఆలోచించండి. ఒక బాధ్యత అయినటువంటి పొజిషన్లో ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వీఐపీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారిని కాపాడటానికి నువ్వు ఆ పొజిషన్లో ఉన్నావు సిఐఎస్ఎఫ్ జవాన్గా. అటువంటి నువ్వు ఎంపీని కొట్టడం అంటే ఏమనాలో చెప్పండి. ఇప్పుడు అమరావతి రైతులని గలీజు మాటలు కూశారండి వైసీపీ వాళ్ళు, పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, బో రోత రోతగా మాట్లాడారు, బూతులు తిట్టిన చెత్త ముండా కొడుకులు కూడా ఉన్నారు, ఆడే కూడా ఉన్నాయి బూతులు తిట్టిని. అంటే అమరావతి రైతులలో ఉన్న ఆడవారిని ఘోరాతి ఘోరంగా తిట్టినటువంటి చెత్త ముండలు ఉన్నాయి అంటున్నా వేరే వాళ్ళు. ఓకే, కొన్ని పదాలు నా వల్ల కాకపోతే వాడుతున్నా తప్ప వేరే అర్థం చేసుకోండి. ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి కొట్టాలా, శిక్షించాలా, ఏం చేయాలి? అయిపోయింది, ఏం చేయలేము. ఒకవేళ వాళ్ళ మీద కేసులు నమోదైతే చట్ట ప్రకారం విచారించి చర్యలు తీసుకోవాలి. అలా ఇప్పుడు ఈమె మొట్టమొదటిసారి హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి గెలిచింది కంగనా రనౌత్ ఎంపీగా బీజేపీ తరఫున. ఓకే, రేపు పార్లమెంట్లో అడుగు పెడుతుంది. ఆల్రెడీ చండీగఢ్ నుంచి ఢిల్లీకి వెళ్తున్నప్పుడు ఇదంతా జరిగింది. Then పార్లమెంట్లో ఖచ్చితంగా అపోజిషన్ వాళ్ళు ఉంటారుగా. మొట్టమొదటిసారి గెలిచిన వాళ్ళు ఎవరు ఏంటో పరిచయం చేస్తున్నప్పుడు ఈమె పేరు రాగానే రైతులు ద్రోహి, రైతులు ద్రోహి అనో లేదన్నప్పుడు ఏదోటి ఖచ్చితంగా ఎవరో ఒకరు మాట్లాడతారు, దాన్ని హైలైట్ చేస్తారు. I'm sure ఆ రోజు అన్న మాటకి ఈమె క్షమాపణ చెప్పే అవకాశం కూడా రావచ్చు. అలాగదే చేయాల్సింది. పోనీ ఈ Kangana Ranaut ఫారినర్ అయితే ఇప్పుడు మన దేశంలోకి వచ్చిందిరని అప్పుడు నేను తిరగబెట్టిన అదొక ఇది, మళ్ళీ అదొక ఇది మళ్ళీ అతిథి దేవోభవ కదా మరి అది అంటారేమో. నేనేమంటా అంటే పారిపోయి మరలా వచ్చింది అన్న వేళ ఏదైనా కొడితే అదొక ఇది, కొట్టమని నేను మరలా. నేను కన్ఫ్యూజన్తో లేను, చాలా క్లారిటీగా ఉన్నాను, మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. గతంలో ఎంపీలు ఎమ్మెల్యేలకి మంత్రులకు సంబంధించి ఈ సెక్యూరిటీ ఉండేది కాదు. ఎప్పుడైతే వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయో, చంపుతున్నారో, కిడ్నాపులు చేస్తున్నారో అప్పుడు సెక్యూరిటీ వచ్చింది. అలాగే ఎయిర్పోర్ట్లో మిగతా చోట సెక్యూరిటీ కూడా ఎందుకండి, ప్రజలకు ఇబ్బంది రావద్దని అక్కడ ఉన్న వాళ్ళు కాపాడుకోవాలి. ఎవరినైతే కాపాడే ఉద్దేశంతో నియమించారో వాళ్ళే తిరిగి కొడుతూ ఉంటే ఏమండి, కుల్విందర్ కౌర్ చేతిలో ఆయుధం లేదండి, వెపన్ కనుక ఉంటే Kangana Ranaut చంపేసేదే కాదా? ఆ ఫ్లోలో ఏమో చేసి ఉండేదేమో. అంతెందుకండి, ఇందిరాగాంధీని చంపింది ఎవరండి? ఆమె రక్ష అంగరక్షకులే, పర్సనల్ సెక్యూరిటీ అన్నట్టు. ఎందుకంటే బింద్రన్ వాళ్ళని చెత్త ముండా కొడుకు ఘోరాతి ఘోరంగా హిందువులని పంజాబ్లో చంపుతూ ఇదిగో ఈరోజు కౌంట్ ఎంత, ఈరోజు కౌంట్ ఎంత అని చెప్పేవాళ్ళు తెలుసా మీరు? హిందువులు అంత ఘోరంగా చంపుతుంటే అదేమంటే మాకు ప్రత్యేక దేశం కావాలని వాడు. ఆ పంజాబ్ ఇక్కడ అంటే పంజాబ్ పాకిస్తాన్ ఉన్నది, వీళ్ళంతా కలగలిపి ప్రత్యేక దేశం అని చెప్పేసి పాకిస్తాన్ కుట్ర. పాకిస్తాన్ కుట్రకి ఈ పంజాబ్ మన దేశంలో ఉన్న వాళ్ళు కూడా తోడయ్యి దేశం విభజించాలంటే ఇందిరాగాంధీ చూస్తే ఎందుకు ఊరుకుండిద్ది? లేపు అవతల పడేసింది. అది అర్థం చేసుకోకుండా మా అమృత్సర్ స్వర్ణదేవాలయంలోకి ఎంటర్ అయ్యారు, కాల్పులు జరిపారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, అందుకే మేము ఇందిరాగాంధీని చంపేసాం అన్నట్టు వాళ్ళు చంపితే ఎందుకు వాళ్ళని చంపారు. ఆ తర్వాత ఏమైంది, ఢిల్లీలో సిక్కులో ఊచకోత సినిమాలు కూడా వచ్చింది. అంటే నేనేమంటానంటే ఎక్కడో ఎవరో రచ్చగొట్టే విధంగా మన దేశాన్ని చీల్చే విధంగా కుట్రలు పన్నుతూ ఉంటే వారికి సపోర్ట్ అంటే ఎంత తప్పండి. సో అలా ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఈవెన్ ఆ రైతులకు సంబంధించిన చట్టాలు ఏవైతే చేశారో అవన్నీ నిజంగా మంచి చట్టాలు అవి. నేను రైతుల ఉద్యమాలు చూసి నేను లోపాలని మధ్యన అనుకున్నా కానీ మొత్తం స్టడీ చేస్తే అవన్నీ కూడా రైతులకు మేలు చేసే చట్టాలే. కేవలం ఈ అరవింద్ కేజ్రీవాల్, ఆ పంజాబ్లో ఉన్న కొంతమంది, ఆ కాంగ్రెస్లో కొంతమంది కలగలిపి ఇదంతా చేశారు. మధ్యలో మరి ఖలిస్తానీ వాళ్ళు, ఖలిస్తానీ జెండాలు వచ్చారు, అది మీరు మీరు చెప్పండి. ఖలిస్తానీ జెండాలు రైతుల ఉద్యమాలు కనిపించా లేదా? అండ్ వాళ్ళు నిజంగా రైతులా? అందరు కాదు, నేను కొందరు, అందులో కొందరు రైతులకు అసలు మీకు కనిపించారా? ఎంత ఘోరం అండి అసలు అది. సో కన్క్లూజన్, Kangana Ranaut మీద దాడి చేసినటువంటి కుల్విందర్ కౌర్ అతిపెద్ద తప్పు చేసింది. ఓ రకంగా ఇందిరాగాంధీని ఎలాగైతే చంపారో అలాగే ఇక్కడ చంపడానికి ట్రై చేసింది కూడా అనుకోవచ్చు. లక్కీలీ ఆమె చేతిలో వెపన్ లేదు కాబట్టి Kangana Ranaut బతికింది. Kangana Ranaut ఓకే, Kangana Ranaut ఒకటే చెప్పింది, నేను బాగానే ఉన్నా ఇప్పుడు, కానీ నా మీద జరిగిన దాడిని చూస్తూ ఉంటే పంజాబ్లో తీవ్రవాదులు పెరిగిపోతున్నారు అనేది ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకా దేశాన్ని ఎలా కాపాడుకోవాలి ఏంటి అన్నది ఒకసారి మీరు ఆలోచించడం చెప్పింది. నేను అదే అంటున్నా, ఏంటి అసలు ఇది? మొన్న బస్తర్ అని చెప్పేసి సినిమా వచ్చింది, ఆదా శర్మ హీరోయిన్, అందులో మెయిన్ లీడ్ రోల్. అందులో చెప్పిందండి తను, బోర్డర్లో యుద్ధం జరిగినప్పుడు చనిపోతున్నది ఎంతమందో అంతకు రెండు మూడింతలు అంతర్గతంగా మన దేశంలో మావోయిస్టులు జరిపే దాడులు చనిపోతున్నారు అమాయకులు. ఇంత ఘోరం ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ చేసిన చుట్టుపక్కల ఉండేవాళ్ళు, గతంలో ప్రజల కోసం మేలు చేసే వాళ్ళు ఉండేవాళ్ళండి, కాదనట్లా. ఇప్పుడున్న వాళ్ళంతా ఏంటి, అధికార పార్టీని ఇబ్బందులు గురి చేయాలా, లోకల్ ఉన్న మైన్స్ రిమైనింగ్ జిప్లో పెట్టుకోవాలా, అండ్ వాళ్ళ మీద బెదిరించి డబ్బు పోగు చేసుకోవాలా. అదేమంటే విదేశాల్లో ఉన్నటువంటి విదేశాలలో ఉన్నటువంటి మన భారతదేశానికి హాని తలపెట్టే వారితో సత్సంబంధాలు నరుపుతూ ఇక్కడ డబ్బు పోగు చేసుకోవాలి. దేశంలో ఎప్పటికప్పుడు అలజడి సృష్టించి మిగతా చోట్ల వచ్చేసి దేశాన్ని తక్కువ చేయాలి. మీరు క్లియర్గా Jawaharlal Nehru technological university J N T U Delhi campus ఆడ చూడండి, ఒకప్పుడు ఎంతో గొప్ప క్యాంపస్ అది, దాన్ని భ్రష్టు పట్టించారు కొంతమంది పనికి మన ముండా కొడుకులు అనకూడదు కానీ అందులో ఆడలు కూడా ఉంటారు మరలా. అదేమంటే స్వేచ్ఛ, స్వాతంత్రం, విప్లవం అంట. ఏంది అది? అదే మన దగ్గర కూడా ఉన్నారు యూనివర్సిటీలు, ఇటువంటి బ్యాచ్ ఉంటూనే ఉన్నారు. నెమ్మదిగా ఇవన్నీ కూడా చక్కబెడితే అప్పుడు దేశం బాగుపడింది. ఏమండి, ఒకప్పుడు నేను కూడా మావోయిస్టులో జాయిన్ అవుదాం అనుకుంటున్న పిచ్చోడిని నేను కూడా. అప్పుడు నాకు అనిపించింది, ఇదేంటి ఎక్కడో ఉండి ఏం చేసేది, సొసైటీలో ఉండాలి కదా. అప్పుడు నేను పోలీస్ అవ్వాలని అనుకున్నా. ఈవెన్ నేను పోలీసు కూడా ఎలా, కానిస్టేబుల్ ఎస్ఐ కాదు, అయితే గ్రూప్ వన్ రాసి డిఎస్పి లేదా సివిల్స్ రాసి ఐపీఎస్ ఆఫీసర్గా అవ్వాలనుకున్నా. ఎఫర్ట్ కూడా అలాగే పెట్టాను నేను. బట్ గ్రూప్ వన్ నాది ఎంట్రీ పోయింది కాబట్టి ఇంకా తర్వాత ఏజ్ కూడా సరిపోలేదు, ఇంకా వదిలేసాను ఇంకా. సో వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ అండి, మనల్ని మనం కాపాడుకోవాలి, మనల్ని ఎవరైనా తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించాలి, కాదు కూడదంటే ఇంకా వేరే పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు Kangana Ranaut వల్ల అంత పెద్ద తప్పేం జరిగింది? ఆ మనది తప్పే. రేపు పార్లమెంట్లో వచ్చి నిలదీస్తారు, నువ్వు సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీగా ఉంటూ ఒక ఎంపీని ఎంత దారుణంగా కొట్టడం ఏంటి అసలు? ఇక మిగతా వాళ్ళు ఎవరైతే వీఐపీలు ఉన్నారో వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి సెక్యూరిటీని చూసి వాళ్ళు సేఫ్గా ఫీల్ అవుతారు అసలు? ఈడమ్మ ఈడొచ్చి ఎప్పుడు చంపుతాడు, వాడు ఎప్పుడు చంపుతాడు, అది వచ్చి ఎప్పుడు పొడిచిద్దో ఇలాగదా ఆలోచిస్తారు. అండ్ విదేశాలకు సంబంధించి ఎంత ఘోరంగా మన దేశం పరువు పోయినట్టండి ఇప్పుడు. సొంత సెక్యూరిటీ సిబ్బంది ఎంపీలు కొడుతున్నారంటే ఏంటి అసలు అది? దేశం పరువు తీసే విధంగా ప్రవర్తిస్తున్నారు తప్ప వీళ్ళు ఎక్కడ కూడా దేశం పరువు నిలిపే విధంగా, కీర్తి పెరిగే విధంగా వీళ్ళు చేయటం లేదు. మరీ ముఖ్యంగా మీరు వేరేలాగా అనుకోవద్దు, మరీ ముఖ్యంగా మూర్ఖంగా ఈ కొంతమంది పంజాబ్లో ఉన్న సిక్కులు వ్యవహరిస్తున్న విధానం ఏ నాటికైనా సరే మనకు పెను ప్రమాదమే. ఎట్ ఎనీ కాస్ట్ ఎవరైతే ఈ రకంగా అతి చేస్తూ ఉన్నారు, వేర్పాటు వాదులను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ తోకలు కత్తిరించాలి, ఎక్కడున్నా అక్కడ ఉంచాలి. అది ఖచ్చితంగా జరిగి తీరుద్దని అనుకుంటూ ఉన్నా త్వరలో. Kangana Ranaut విషయం జరిగినటువంటి దాడి మాత్రం చాలా ఘోరం. ఆమె కుర్వీంద్ర కౌర ఎవరు, ఆమెను సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేశారు, విచారణకు ఆదేశించారు, ఒక కమిటీ కూడా వేశారు.